జిల్లా కలెక్టర్ మరియు జిల్లా యస్ పి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా యస్ పి కార్యాలయంలో ఆడిషనల్ యస్ పి ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్ యాక్షన్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఆర్డీఓ రవీందర్ రెడ్డి పాల్గొన్నారు. ఆర్డీఓ మాట్లాడుతూ విద్యార్థులు డ్రగ్స్ బారిన పడకుండా మనందరి బాధ్యత అని తెలిపారు. ప్రత్యేకంగా ఈనెల ఇరవై నుండి ఇరవై ఆరు వరకు ప్రత్యేకంగా డ్రగ్స్ నివారణ వారంగా ప్రతిరోజు ఒక కార్యక్రమం చొప్పున నిర్వహించడం జరుగుతుంది అని తెలిపారు. అదే విధంగా పాఠశాలలు మరియు కళాశాల చుట్టూ ప్రక్కల డ్రగ్స్ నిషేధం అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్య అధికారి సంగారెడ్డి తహసీల్దార్ మరియు జిల్లా ఇంటర్ మీడియా అధికారి, మహిళా సంక్షేమ అధికారి, మహిళా పోలీస్ విభాగం అధికారి మరియు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.